అధికారులా లేకపోతే ఎవరో మున్సిపాలిటీ వల్ల లేకపోతే రాజకీయ ప్రమేయం ఉన్న వల్ల ఎవరైనా కానీ మళ్ళీ అశోక్ గారి జాగాలో అశోక్ గారే ఒక మల్టీప్లెక్స్ కట్టి చాలా మందికి షాపింగ్ కాంప్లెక్స్ చేసి అందరికీ ఉపాధి కల్పించే విధంగా ఆయన ప్రోత్సహించి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లేకపోతే థియేటర్ లేకపోతే మల్టీప్లెక్స్ కట్టే విధంగా ఆయన ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం. మేము ఆయన జరిగిన అన్యాయానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే ఆయనతో
అంతేనా?
జాగ్రత్త.
ఆ, ఓకే ఓకే.
డైలాగులు వినుకుంటా చెప్తావు కదా.
మనది కూడా.
బయట మళ్ళా ముందు ముందు పోతారు. బయట అన్న అన్నారు బయట.
ఎన్నో సంవత్సరాలుగా తీసుకుంటూ ఇక్కడ ఉన్న మా Telangana short film makers welfare association సభ్యులు వేముల అశోక్ గారి థియేటర్ను కూల్చేయడం, షాపును తీసేయడం మేము Telangana short film makers welfare association తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అమానుషం. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఎన్నో ఏళ్ళుగా లేదు, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడ ఉంటున్నారు. ఎంతో మంది ఇక్కడ ఉపాధి పొందుకుంటూ ఇక్కడ బతుకుతున్నారు. ఎన్నో కుటుంబాలు ఈ రోజు ప్రభుత్వం రోడ్డున పడేసిందా, లేకపోతే సింగరేణి వాళ్ళు పడేసిందా, మున్సిపల్ వాళ్ళు చేసిందా, ఎవరు చేసిందా అర్థం కాని పరిస్థితుల్లో ఒక దొంగల్లాగా వచ్చేసి దీన్ని కూల్చివేయడం అనేది చాలా దారుణం. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఈ స్థలాన్ని, ఆయన స్థలం ఆయనకే ఉంది, కోర్టులో ఉంది కనుక ఇప్పుడు ఎవరు కూడా దీన్ని ఏం చేయలేరు. ఇప్పటికైనా మీకు మంచి పేరు ప్రతిష్టలు రావాలంటే మీరు సింగరేణి అధికారులా లేకపోతే ఎవరో మున్సిపాలిటీ వల్ల లేకపోతే రాజకీయ ప్రమేయం ఉన్న వల్ల ఎవరైనా కానీ మళ్ళీ అశోక్ గారి జాగాలో అశోక్ గారే ఒక మల్టీప్లెక్స్ కట్టి చాలా మందికి షాపింగ్ కాంప్లెక్స్ చేసి అందరికీ ఉపాధి కల్పించే విధంగా ఆయన ప్రోత్సహించి ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ లేకపోతే థియేటర్ లేకపోతే మల్టీప్లెక్స్ కట్టే విధంగా ఆయన ప్రోత్సహించాలని కోరుతా ఉన్నాం. మేము ఆయన జరిగిన అన్యాయానికి తీవ్రంగా ఖండిస్తున్నాం. అవసరమైతే ఆయనతో ఈ తెలంగాణలో ఉన్న షార్ట్ ఫిల్మ్ మేకర్స్ అందరూ ఆయనకు అండగా ఉంటారు. మేము కూడా దీనికోసం ఆయన కోసం పోరాటం చేస్తాం. మా సభ్యులకు ఎవరికి అన్యాయం చేసినా మేము ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఆలోచించాలి. మీ పరువు ప్రతిష్టలు తీసుకోవడం కన్నా మీ పరువు ప్రతిష్టలు నిలబెట్టుకోవాలంటే ఆయనకు సహకరించాలని కోరుతా ఉన్నాం. ఇది మా డిమాండ్. ఇక్కడ నుంచి మీరు కనుక ఆయనకు అన్యాయం చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము దీని మీద ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
అన్న అన్న.
ఇదిగో జిల్లా
తెలంగాణ షార్ట్ ఫిల్మ్ మేకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మా కుటుంబ సభ్యులైన అశోక్ వేముల గారికి జరిగిన అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆ, ఇది చాలా అమానుషం. ఈయన ఒక్కరే కాదు, చాలా మంది కుటుంబాల్ని రోడ్డున పడేసిన పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. ఒక ప్రభుత్వం అంటే ఏదో ఒక దారి చూపించి ఆ, వాళ్ళ ఉన్నతికి ఉపయోగపడేలా ఉండాలి, కానీ వాళ్ళ రోడ్డున పడేసేలా ఉండకూడదు అనేది మా విజ్ఞప్తి. మా కళాకారులు అందరం ఏకమై మా కళాకారుడైన మా అశోక్ వేముల గారికి మేము అండగా ఉంటాము. ఆయన ఆయనకి ఎటువంటి పరిస్థితిలో ఏ ఆపదలో ఉన్నా సరే, మా కళాకారులు ఏ ఆపదలో ఉన్నా సరే మా సంఘం కానీ మా సభ్యులు కానీ అందరం మేము ముందుంటాం కళాకారులు. అదే విధంగా సార్ కూడా ఈ సభాముఖంగా చెప్తున్నాను, సార్ మీరు ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా మేమందరం మీ కుటుంబ సభ్యులాగా మీ వెన్- వెన్నంటే ఉంటాం. ఏ ఆందోళనకైనా మేము మీ వెనకే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రెసిడెంట్ జిల్లా ప్రెసిడెంట్.
నాకు పంపించండి నా నెంబర్.